Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక అదిరిపోయే శుభార్తనే చెప్పుకోవచ్చండి. ఈ పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది ఏ డేట్కి వేస్తున్నారు, ఏంటి, ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉందా లేదా అనేసి ఎలా చెక్ చేసుకోవాలి, ఈకేవైసీ అయిందా లేదా అనేసి కూడా ఎలా చెక్ చేసుకోవాలి, డబ్బులు అనేది ఏ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది ఏంటి అనేసి ఈ పూర్తి డౌట్స్ అన్నిటికీ నేను ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అని కూడా నేను స్టెప్ బై స్టెప్ అనేది వీడియోలో మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే కొత్త కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి సంవత్సరానికి 6,000 రూపాయలు అనేది సంవత్సరంలో 3 విడతలుగా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు 20వ విడతకు సంబంధించి మనకు ఏ తేదీన వేస్తున్నారు ఏంటి అనేసి కూడా చెప్తాను. ఈ నెల 12వ తేదీ 20వ విడతకు సంబంధించి ఈ నెల 12వ తేదీ రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారు. ఫ్రెండ్స్, అలాగే ఈకేవైసీ అయిందా లేదా, ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉందా లేదా అనేసి ఎలా చెక్ చేసుకోవాలో మనం లైవ్ డెమో కూడా చూసేద్దాం. ఆ వెబ్సైట్కి సంబంధించిన లింక్ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్పై క్లిక్ చేస్తే
ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత అలాగే కొద్దిగా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నో your status అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. Know your status PM Kisan. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు సిఎస్సిలో ఎప్పుడైతే పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇస్తారు. ఆ నెంబర్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ కనుక తెలియకపోతే ఇక్కడ know your status, know your registration number అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ కానీ మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ కానీ ఎంటర్ చేసి మీరు ఆ నెంబర్ తెలుసుకోవచ్చు. నెంబర్ తెలుసుకున్న తర్వాత ఇక్కడ మీరు నాకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా కోడ్ ఎలాగైతే ఉందో సేమ్ అలాగే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, నేనైతే క్యాప్చా కోడ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ రైట్ సైడ్లో గెట్ ఓటీపీ అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీ ఆధార్ కార్డుకి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయిందో దానికి ఒక ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఓటీపీ ఇంకా రాలేదు. నాకైతే ఓటీపీ రావడం అయితే జరిగింది. నేను ఓటీపీ ఎంటర్ చేశాను. ఇక్కడ గెట్ డేటా పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అలాగే కొద్దిగా స్క్రోల్ చేయండి. ఇక్కడ చూడండి, పర్సనల్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడు పిఎం కిసాన్కి అప్లై చేసుకున్నారు, మీ ఫోన్ నంబరు, మీ అడ్రస్సు. అలాగే ఇక్కడ ఎలిజిబిలిటీ స్టేటస్ చూసుకున్నట్లయితే చూడండి friends, land seeding yes, eKYC status yes, Aadhaar bank seeding status. చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు ఎవరికైతే రైట్ మార్కులో ఉంటాయో వారికి తప్పకుండా ఈ 20 విడతకు సంబంధించిన డబ్బులు అనేది వారి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను ఈ 2023లో రిజిస్టర్ చేసుకున్నాను కాబట్టి నాకు 12వ తేదీ వేసే డబ్బులు పేమెంట్ ప్రాసెస్లో ఉందని చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీ పేరు ఇలా ఎలిజిబుల్ లిస్ట్లో ఈకేవైసీ అని ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.